లిక్కర్ స్కామ్లో నేటి cbi విచారణకు దూరంగా ఉండనున్నారు mlc kavitha. ఇవాళ విచారణకు హాజరు కాలేనని సీబీఐకి లేఖ రాసిన కవిత దానికి గల కారణాలను వివరించారు. మరి కవిత విషయంలో cbi తదుపరి స్టెప్ ఏంటి? లేఖపై ఎలాంటి ప్రకటన చేయనుంది?
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇవాళ విచారణకు హాజరు కావాలని 4 రోజుల క్రితమే ఎమ్మెల్సీ కవితకు 41A కింద cbi నోటీసులు ఇచ్చింది. నోటీసుల్లో కవితను నిందితురాలిగా కూడా పేర్కొన్నారు cbi అధికారులు. అయితే cbi విచారణకు హాజరవుతారా లేదా అన్న ఉత్కంఠకు తెరదించారు కవిత. తాను ఇవాల్టి విచారణకు రావడం లేదంటూ సీబీఐకి లేఖ రాశారు. ముందే నిర్ణయించుకున్న కార్యక్రమాలు ఉన్నందువల్ల విచారణకు హాజరు కావడం సాధ్యం కాదని తెలిపారు. ఈ లేఖలో కీలక అంశాలను ప్రస్తావించారామె. సిఆర్పిసి సెక్షన్ 41A కింద జారీ చేసిన నోటీసులు రద్దు చేయాలని లేదా ఉపసంహరించుకోవాలని లేఖలో పేర్కొన్నారు కవిత. తన నుంచి ఏవైనా సమాధానాలు కావాలంటే వర్చువల్గా అందుబాటులో ఉంటానని చెప్పారు. సిఆర్పిసి సెక్షన్ 41A కింద నోటీసులు ఇవ్వడం సబబు కాదన్నారు. 2022 డిసెంబర్లో సెక్షన్ 160 కింద నోటీసులు ఇచ్చారని, ఆ నోటీసుకు ఇప్పుడు ఇచ్చిన సెక్షన్ 41A notice పూర్తి విరుద్ధంగా ఉందన్నారు. సెక్షన్ 41A కింద ఎందుకు, ఏ పరిస్థితుల్లో నోటీసులు ఇచ్చారో స్పష్టత లేదన్నారు కవిత. పార్లమెంట్ ఎన్నికల ముందు నోటీసు ఇవ్వడం అనేక ప్రశ్నలకు తావిస్తోందంటూ సీబీఐకి రాసిన లేఖలో స్పష్టం చేశారు కవిత. cbi చేస్తోన్న ఆరోపణల్లో తన పాత్ర లేదని, పైగా సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉందని గుర్తు చేశారు. పార్లమెంట్ ఎన్నికల వేళ 6 వారాల పాటు బిజీ షెడ్యూల్ ఉన్నందున ఇవాల్టి విచారణకు హాజరు కాలేనని తేల్చి చెప్పారామె.